హలో, ఎలా ఉన్నారండి అందరూ? మీ అందరికీ బిలేటెడ్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ తీస్తున్నాను. ఆఫ్టర్నూన్కి చేయటానికి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను, మేనేజ్ చేసి పెడుతున్నాను. చికెను తర్వాత ఫ్రాన్స్. చికెన్కి వచ్చేసి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, ఇంకా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. నిమ్మకాయ, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. ఆయిల్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. మీరు ఇలా వేసుకునేటప్పుడు గీ వేస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. బట్ నేను ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. నాకు గీ అంటే చాలా ఇష్టం అండి, కానీ ఆ రోజు ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో నిమ్మకాయ అన్నీ పిండేసి ఒక 1 అవర్, ఎన్ని మనం 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ అలా ఎంత మనం దాన్ని సోప్ చేస్తే అంత బాగా వస్తుంది అనమాట. మనకు టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం అంత చక్కగా పడుతుంది అనమాట. అందులో ఎమ్మకలు లేవు, ఓన్లీ మెత్తటి ముక్కలు. తర్వాత ఫ్రాన్స్ ఇలా ఉండే అనమాట. సో ఇలా ఫ్రాన్స్లో కూడా, ఫ్రాన్స్లో మాత్రం జస్ట్ సాల్టు, ఉప్పు, కారం అవి మాత్రమే వేసేసాను అంతే. వేసేసి దాన్ని కూడా నీట్గా సోక్ చేసి పెట్టేశాను అనమాట. అది ఎంత మనం అలా పెట్టామనుకోండి, దానికి ఉప్పు కారం మంచిగా పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ముక్కకి ఉప్పు ఉప్పగా కారం కారంగా ఉంటుందన్నమాట, సప్పగా లేకుండా మనం కర్రీ చేసినప్పుడు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి దాన్ని కూడా అలా నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఇంకా బట్టలు మిషన్కి వేసేస్తున్నాను. ఆ బట్టలన్నీ మిద్దె పైకి వెళ్ళి ఆరేస్తున్నాను. మొత్తం గంజి అన్నమాట, ఇవన్నీ వైట్ బట్టలు గంజి పెట్టేదానికనేసి. ఇప్పుడైతే అండి గంజి పెట్టడానికైతే మనము మామూలుగా లిక్విడ్స్ వస్తున్నాయి కదా, రివైవ్ ఇలా అనేసి, లేకపోతే మనము రైస్తో చేస్తాము గంజి. తర్వాత రకరకాలుగా ఎవరికి ఏది కంఫర్ట్ ఉంటే అలా చేసుకుంటున్నారు కదా. బట్
ఇప్పుడైతే మనకు అలా గంజి పెట్టే బాధ లేకుండా
ఎంత అప్డేట్లో ఉండదంటే గంజి కూడా మనకు స్ప్రే రూపంలో వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఈ స్ప్రే ఏంట్రా అంటే బట్టలంతా మనం ఉతికి ఆరేసిన తర్వాత స్ప్రే కొట్టేసి తర్వాత ఐరన్ చేయాలి. బట్ ఐరన్కి అయితే మేము అన్నీ బయట ఇస్తాం కాబట్టి నేనేం చేశానంటే మొత్తం ఇలా బట్టలన్నీ ఆరేసాను అనమాట. వైట్ బట్టలు, శారీస్ కూడా అండి, నా కాటన్ శారీస్, లెనిన్ శారీస్ ఏవైనా నేను పెట్టుకుంటున్నాను. నిజంగా ఎంత బాగా వర్క్ అవుతుందంటే అసలు ఎంత అప్డేట్లో ఉండమా అనిపిస్తుంది నాకు. స్ప్రే కూడా, స్ట్రాచ్ అంటారు కదా, గంజి స్ప్రే మనకు సెంట్ ఎలా వస్తుందో స్ప్రే బాటిల్స్లో తెలుసు కదా, సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది. నేను చూపిస్తాను. ఏం లేదండి, జస్ట్ మనం స్ప్రే కొట్టాలి అంతే. యాక్చువల్లీ అందరికీ తెలిసే ఉంటుంది, దీనిలలో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నేను ఇది తీసుకున్నాను స్ట్రాచ్. మనకు ఐరన్ చేసేటప్పుడు కొట్టచ్చు, లేదా నేను ఇలా ఆరేసిన తర్వాత, ఇప్పుడు ఐరన్ చేసే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇది స్ప్రే ఇవ్వలేను కదా, అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇలా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇలా స్ప్రే కొడుతున్నాను.
లిటరలీ బిలీవ్ చేయండి, అంత బాగా వస్తుందండి. శారీస్ కానివ్వండి, క్లాత్స్ కానివ్వండి, మనకు గంజి అసలు మామూలుగా గంజి పెడితే అక్కడక్కడ తెల్ల తెల్లగా వస్తుంది. బట్ ఇదైతే నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. సో మనం ఖచ్చితంగా అప్డేట్ అయ్యే కొద్దీ మనం కూడా కొంచెం అప్డేట్ అవుతూ ఉండాలి కదా. సో అందుకని నేను ఇది యూజ్ చేస్తున్నాను. వర్త్ అండి, నిజంగా మనీ పెట్టి కొంటే ఇది వర్త్ అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా దాని తర్వాత ఏంట్రా అంటే ఇంకా కొంచెం ఫుడ్ తినాలి కదా. సో ఈ మధ్య నేను ఏం చేస్తున్నాను తెలుసా, నాకైతే ఎంత ఇష్టం అంటే మనము పంచామృతం చేస్తారు కదండి మామూలుగా టెంపుల్స్లలో అలా అభిషేకాలలో అలా చేస్తాం, మనం ఇంట్లో ఎప్పుడన్నా చేసుకుంటాం కదా. సో నేను ఏం చేశానంటే ఓన్లీ యాపిల్స్, డ్రాగను, బనానాసు కోసేసుకున్నాను. నాకు దానిమ్మ తర్వాత కమల అలాగే తినాలనిపించాయి అనమాట. సో అవి రెండు పక్కన పెట్టేసి మిగిలినటువన్నీ చిన్న చిన్న పీసెస్గా, మరీ చిన్నవిగా కోసుకోనండి. నాకు ఆ పండు అనేది నాకు నోటి కింద పడితే బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేశానంటే అవన్నీ ఒక బౌల్లోకి వేసుకుని తేనె వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ తేనె వేసుకున్నాను. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. పచ్చిపాలు కొన్ని తీసి పెట్టుకున్నానండి. మార్నింగ్ కాంచుతాం కదా, అలాంటప్పుడు నాకు తినాలని ముందే అనిపించింది కాబట్టి కొన్ని పచ్చిపాలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. గీ కూడా ఆప్షనల్ అండి. నాకు గీ ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. నాకు ఏ ఐటెంలోకైనా గీ కొంచెం అలా వేసుకుంటాను. మనం పంచామృతం అంటే గీ కూడా వేస్తాం కదా. తర్వాత పెరుగు అనమాట. ఫైనల్ టచ్ పెరుగు. లిటరల్లీ చెప్తున్నానండి, కడుపు ఫుల్ ఫిల్ అయిపోతుంది. అసలు ఎంత మంచి హెల్దీ ఫుడ్ తెలుసా ఇది టిఫిన్కి. మనం ఫ్రూట్ సలాడ్ చేసుకుంటాము, తర్వాత ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటాం. కస్టర్డ్లో కూడా ఎక్కువ షుగర్ వేస్తామండి. నాకు ఆ షుగర్ నచ్చదు. సో అందువల్ల నేను ఇలా చేసుకున్నాను. నిజంగా ఎంత హాయిగా ఎంత తేలిగ్గా ఉంటుందంటే బాడీ. తర్వాత మెయిన్ వచ్చేసి మన స్కిన్ కూడా చాలా గ్లోగా అనిపిస్తుందండి నాకు. నేను గీ ఎక్కువ వాడతాను కదా, గీ వాడితే కూడా మన స్కిన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో అందుకని నేను ఇదైతే మార్నింగ్ ఒక బౌల్కి వేసుకొని తిన్నాను అనమాట. నాకు అద్భుతంగా నచ్చింది. కస్టర్డ్ అవి పెద్ద నచ్చవండి నాకు. అందులో షుగర్ వేసే ఐటమ్స్ ఏవైనా నాకు నచ్చవు. దానికి ఆల్టర్నేట్ ఎత్తుకుంటానన్నమాట నేను. ఏది తింటే ఆల్టర్నేట్ షుగర్ లేకుండా బాగుంటుంది అని మ్యాక్సిమం షుగర్ లేకుండానే చేస్తాను నేను. సో ఇంకొచ్చేసి ఏంట్రా అంటే ఇక నేను ఆల్రెడీ సోక్ చేసి పెట్టేస్తున్నాను కదా చికెను. ఈ చికెన్ ఏం చేస్తున్నాను తెలుసా, aritaku. నాకు అరిటాకులు ఉంటాయండి. అరిటాకులు ఎక్కడన్నా బయట వెళ్తుంటే కనిపిస్తాయి కదా, అలాంటప్పుడు ఎవరైనా అమ్ముతూ పోతున్న ఒక్క అరిటాకన్నా తీసి పెట్టుకుంటా. దీంట్లో కుడుములు కానివ్వండి, చికెన్ కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత బాగుండిందంటే నిజంగా మీరు నమ్మరు, అంత బాగుండింది. అడిషనల్గా టేస్ట్ వచ్చిందనమాట. నార్మల్గా చేసే చికెన్ ముందు ఇదైతే నిజంగా దిగ్గదుడిపే అని చెప్తాను నేను. ఏం లేదండి, మంచిగా ఒక్కసారి అలా వేడి చేసుకున్నాను. ఆ అరిటాకును మంట మీద అలా ఒకసారి పెట్టుకున్నాను. అప్పుడు ఆకు అనేది విరగకుండా మెత్తగా ఇలా మౌల్ అవుతుందనమాట. మనం ఎలా మడిస్తే అలా వస్తుంది. సో ఈ నేను నానబెట్టుకో ఉన్నాను కదా, ఉప్పు కారం అవంతా స్పైసెస్ వేసి ఆ చికెన్ అంతా ఆ అరిటాకులో వేసుకున్నాను. వేసుకొని మొత్తం దాన్ని పొట్లంలాగా కవర్ చేసేసాను అనమాట. కవర్ చేసేసి లవంగా ఉంటుంది కదా, లవంగా మొగ్గ, సో దాన్ని గుచ్చేసాను అనమాట. బయట రాకుండా మీరు టూత్ పిక్స్ ఉన్నా గుచ్చండి. ఈ లవంగా మొగ్గ గుచ్చితే ఏమవుతుందంటే ఆవిరి కుడికేటప్పుడు దాని స్పైస్ కూడా అందులోకి పడుతుంది అనమాట. కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అంతే, ఇంకేం లేదు. సో ఒక 2 పెట్టుకున్నాను. మీరు వాటరు ఏమీ పోయనవసరం లేదండి, జస్ట్ ఇంతే. మీరు ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసినప్పుడు పెరుగు కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా అన్ని స్పైసెస్ వేసుకోవచ్చు. సో అవన్నీ వేసేసుకొని పొట్లం నీట్గా మనకు పొట్లం బిర్యానీ ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే బిర్యానీ కూడా ఇలాగే చేయొచ్చు అండి నాకు తెలిసి. సో ఇప్పుడు వచ్చి ఒక పాత ప్యాన్ పెట్టాను నేను. కొంచెం మందపాటి పాతది ఓల్డ్ ప్యాన్ ఉంటే పెట్టుకోండి, ఎందుకంటే అది కొంచెం అడుగంటుతుంది. సో మంచివైతే వేస్ట్ అనమాట. ఏవో 1-2 పాతవి పెట్టుకోవాలండి, మనం అన్నీ తీసి పడేయకూడదు. ఇలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తా చూస్తా కొత్తది పెట్టలేం కదా. సో ఇప్పుడు ఏంట్రా అంటే అది పెట్టేసి మూత పెట్టేశాను. సిమ్ము పెట్టకూడదు, ఫుల్లు పెట్టకూడదు, మీడియంగా పెట్టాలి. పెట్టేసి అందులోంచి వాటర్ వస్తుంది చూడండి, ఆ వాటర్తోని అది అలా ఆవిరికి ఉడికిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ 20 మినిట్స్, 10 మినిట్స్ పెట్టాను. ఇక 10 మినిట్స్ అయిన తర్వాత నెక్స్ట్ దాన్ని పక్కకు తిప్పాను అనమాట. అంటే ఒక పక్క తర్వాత ఇంకో పక్క, రెండు పక్కల కాల్చాను. అది కూడా జస్ట్ 10 మినిట్స్ అంతే, సిమ్ము కాదు ఫుల్లు కాదండి, మీడియం మంటలోనే పెట్టాలి. ఒక పాతది పెట్టుకోండి, లేకపోతే అది కొంచెం అడుగంటుతుంది, మనకు కొంచెం మాడిన వాసన వస్తుంది అనమాట. అప్పుడు అయిపోయిందని అర్థం అనమాట. సో దాన్ని క్లోజ్ చేసేసి, స్టవ్ క్లోజ్ చేసేసి బంద్ చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకొని చూడండి, జస్ట్ అలా ఆకు వల్ల అడుగంటినట్లు ఉంటుంది. బట్ చికెన్ అయితే ఓ రేంజ్లో ఉందండి. టేస్ట్ అయితే ఎంత బాగుంది, ఎంత మంచిగా అనిపించిందంటే నాకు ఇలాంటివన్నీ ట్రై చేయాలండి. ఇలా అరిటాకులో తింటుంటే ఎంత బాగుండిందో, నేను ఆ ఫీలింగ్ చెప్పలేనబ్బా, అంత బాగుండే. ముక్క అయితే అండి అంత బాగా ఉడికిందనమాట, మెత్తగా చాలా అంటే చాలా స్మూత్గా ఉడికింది. పైన నేను జస్ట్ కొత్తిమీర చల్లుకున్నాను. ఆ కొత్తిమీర ఆ వేడి మీద చల్లుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఏమన్నా ఉంటుందండి. చాలా బాగా అనిపించింది, గుడ్ ఫీల్ అనిపించింది నాకు ఆ చికెన్ను. చూడండి అలా అలా జస్ట్ అలా ముక్క ఇట్లా అంటే చాలు మొత్తం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మనము అరిటాకులో వేసి ఆవిరిలో ఉడికించిన చికెన్ పెట్టుకొని తింటే ఉంటుందండి, ఆహా అద్భుతంగా ఉంటుంది.
యాక్చువల్లీ మనకు బొంగులో చికెన్ అంటారు కదండి, అరకు ఆ సైడ్ దొరుకుద్ది. సో మనకి ఇప్పుడు అవైలబుల్లో ప్రజెంట్ బొంగులు లేకపోయినా కూడా మనకు ఇవి ఉన్నాయి కదా అండి అరిటాకులు. మనం ఎప్పుడు తినాలనుకున్నా, మనము చికెన్ కొంచెం వెరైటీగా తినాలా అనుకుని వెరైటీ టేస్ట్తో తినాలనిపిస్తే మాత్రం మస్ట్ అండ్ should try చేయండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు నిజంగా వాళ్ళైతే మనల్ని ఖచ్చితంగా మెచ్చుకొని తీరుతారనమాట, అంత బాగుండే. మీరు కూడా ఒకసారి అరిటాకులు ఇప్పుడు అందరికీ అవైలబుల్లో ఉన్నాయి, ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రాన్స్ చేస్తున్నానండి. ఫ్రాన్స్ అయితే నేను తినలేదు, నైట్కి తిన్నాను అనమాట. ఆఫ్టర్నూన్కి కేవలం నేను aritaku చికెనే తిన్నాను, అద్భుతంగా ఉంటాయి. సో ఇప్పుడు ఫ్రాన్స్ వచ్చేసి ఫ్రై లాగా ఒకే మోడలేనండి దీన్ని, అంటే ఒకే విధానంలోనే చేస్తాను. మనకు ఫ్రై లాగా కావాలంటే వాటర్ అంతా ఇంకిపోవాలి, ఫ్రై లాగా వద్దు అనుకుంటే కొంచెం లిక్విడ్లో ఉండాలి. సేమ్ యాజ్ it is ఇదే పద్ధతి అనమాట. France curry చేయాలంటే, తర్వాత ఫ్రై చేయాలంటే మొత్తం స్పైసెస్ అన్నీ వేసుకున్నానండి. ఏంటి ఆనియన్స్ అవన్నీ వేసుకున్నాను, టమోటా పేస్ట్ వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, అన్నీ వేసుకొని మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు వచ్చి స్పైసెస్ మనము అందులో కారం 3 స్పూన్లు వేసాను నేను రొయ్యలన్నీ సోక్ చేసినప్పుడు. సో ఇందులో ధనియాల పొడి 2 స్పూన్స్ వేసుకున్నాను. మొత్తం అంతా సిమ్లో పెట్టే చేసుకోవాలి. సో మొత్తం బాగా మగ్గించుకున్నాను అనమాట. జస్ట్ అలా కలుపుకుంటూ ఉండాలి, కలుపుకోలేదంటే మనకు అడుగంటేస్తుంది. కొంచెం అడుగంటినా కూడా మనకు ఆ స్మెల్ అసలు తినలేమండి. కొన్ని స్మోకీ ఫ్లేవర్స్ ఉంటాయి, అవి బాగా అనిపిస్తాయి, కానీ ఇలాంటి కర్రీస్ కొంచెం మాడినా కూడా మనకు తినబుద్ధి కాదు. సో ఇప్పుడు నేనంతా స్పైసెస్ అన్నీ వేసి పెట్టుకొని సోక్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఆ ఫ్రాన్స్ మొత్తం వచ్చేసి ఇలా కడాయిలో వేసేసుకొని కలుపుకుంటూ ఉండడమేనండి. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా అవసరం లేదండి, కొంచెం కూడా వాటర్ అవసరం లేదు మనకు. ఆ వాటరే అనమాట. మనము సిమ్ము పెట్టకూడదు. ఇప్పుడు ఫ్రాన్స్ వేసిన తర్వాత సిమ్ము పెట్టకూడదు, తర్వాత హై పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. చూడండి వాటర్ అంతా పైకి వచ్చేసింది కదా. సో ఆ వాటర్తోనే అవుతుందన్నమాట కర్రీ. కొంతమంది అయితే ఫ్రాన్స్ అంతా ఫస్టే ఉడకబెట్టేసుకొని తర్వాత చేస్తారు, బట్ ఇలా కూడా చేసుకోవచ్చండి, సేమ్ అలాగే ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి తిరగమాతలో వేయకుండా పచ్చిగా ఉన్నప్పుడే పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. వేసి ఒక 2 మినిట్స్ మంచిగా దాన్ని మగ్గించుకున్నాను. తర్వాత పైన కొద్దిగా పుదీనా వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది పుదీనా వేసి చూడండి. కొద్దిగా అంటే కొద్దిగా పుదీనా వేసుకోవటం అంతే అండి. కొంచెం దగ్గర పడే వరకు ఫ్రై లాగా పెట్టుకొని మూత పెట్టుకోవడం అంతే అండి. Super super to super tasty prawns curry or ఫ్రై ఏదైనా అనుకోవచ్చు. ఇది నైట్కి కాబట్టి కొంచెం ఇంకా ఫ్రై లాగా అయిపోయింది అనమాట. సో దగ్గర పడినాక మనము యాజ్ it is కొత్తిమీర అనేది ఎలాగో చల్లుకుంటాం. చల్లుకొని మూత పెట్టేసిన తర్వాత మనం వేడి వేడిగా తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. సో ఇది ఈరోజు వీడియో అండ్ వ్లాగ్. మీకు నచ్చితే like, share, comment and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.